రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రైతు భరోసాకు సంబంధించి మార్గదర్శకాలు రూపొందించడానికి కేబినెట్ సబ్ కమిటీ గురువారం రోజైతే భేటీ అయింది. డిప్యూటీ సీఎం Bhatti Vikramarka నేతృత్వంలోని సభ్యులు శ్రీధర్ బాబు అలాగే తుమ్మల నాగేశ్వరరావు అయితే నిన్న చర్చలు జరిపారు. ఈ సాగు భూమి గుర్తించడానికి అయితే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సర్వే చేయాలని చెప్పేసి అయితే నిర్ణయించారు. మనం చూసుకోవచ్చు, గతంలో అయితే వ్యవసాయ శాఖ అధికారుల నుంచి సాగు భూమి ఎంత అనేది చెప్పేసి అధికారులు అయితే తెప్పించుకునేవారు డీటెయిల్స్. అయితే చాలామంది క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు అయితే రైతులు చెప్పిందే రాసుకొని ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తున్నారు. సో క్షేత్రస్థాయికి వాళ్ళు వెళ్ళి పరిశీలించడం లేదు. ఇప్పుడు కొందరు రైతులు ఎకరంలో సాగు చేసి రెండు ఎకరంలో సాగు చేసినట్లయితే వ్యవసాయ అధికారులకు చెప్పడంతో వారు అలాగనే రాసుకొని అయితే ప్రభుత్వం డీటెయిల్స్ సబ్మిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే శాటిలైట్ ద్వారా సర్వే చేస్తే సాగు భూమి ఎంత ఉందని ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పేసి అయితే వారు అభిప్రాయపడ్డారు. మరోపక్క ఈ రైతు భరోసా సంబంధించి అయితే సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలో ఏడు వేల ఐదు వందలు జమ చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. అంతకు ముందు అయితే రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. జనవరి నాలుగు నుంచి దరఖాస్తులు నాలుగు లేదా ఐదు నుంచి దరఖాస్తులు స్వీకరించాలని చెప్పేసి అయితే తెలుస్తుంది. అయితే ఈ రైతు భరోసా కోసం ప్రత్యేక యాప్ ఏర్పాటు చేయాలా లేకపోతే ఒక వెబ్సైట్ ఏర్పాటు చేయాలనే దానిపై అయితే చర్చలు కొనసాగుతున్నాయి. రైతు భరోసాపై జనవరి నాలుగో తేదీన అయితే కేబినెట్ సమావేశం జరగనుంది. దీనిపై ఈ కేబినెట్ సమావేశంలో రైతు భరోసాపై చర్చించి అసలు ఏం చేయాలి, ఆ రైతులు దరఖాస్తు చేసుకుంటారా లేకపోతే మన దగ్గర తమ అంటే ప్రభుత్వం వద్ద ఉన్న వివరాలతోనే ఈ రైతు భరోసా నిధులు జమ చేయాలనే దానిపై కూడా చర్చిస్తారు. అలాగే మార్గదర్శకాలు ఎన్ని ఎకరాల ఎన్ని ఎకరాల వరకు ఇది ఇవ్వాలి, అలాగే సాగు భూమికి ఇవ్వాలని అప్పటి ఇప్పటికే నిర్ణయించిన నేపథ్యంలో ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి. గతంలో అయితే రైతు బంధు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇచ్చేది, కానీ ఈసారి మాత్రం దాన్ని లిమిట్ చేయాలని చెప్పేసి అయితే ఒక సూత్రప్రాయ నిర్ణయానికి వచ్చారు. అయితే ఎన్ని ఎకరాల వరకు లిమిట్ అనేది కేబినెట్లో అయితే చర్చించే అవకాశం అయింది. మొత్తానికి అయితే ఈ రైతు భరోసా సంబంధించి అయితే సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలో ఏడు వేల ఐదు వందలు జమ చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది.